Hello everyone, welcome back to my channel. ఈ వీడియోలో మనం silver పూజ collection చూడబోతున్నాం. ఇదంతా వచ్చేసి ప్యూర్ silver. ఇందులో మనకి పూజకు కావాల్సిన మ్యాండేటరీ థింగ్స్ అన్నీ ఉన్నాయి. వీటి వెయిట్ వచ్చేసి 700 to 800 grams మధ్యలో ఉంది. ఇవన్నీ కూడా స్పెషల్గా ఆర్డర్ ఇచ్చి చేయించినవి. మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా మీడియం సైజులో ఉంటాయి. తక్కువ బడ్జెట్లో మనకి పూజకు కావాల్సిన అన్ని ఐటమ్స్ వస్తాయి. మ్యాక్సిమం ఐటమ్స్ అన్నీ ప్లెయిన్గానే చేయించాము, ఎందుకంటే మెయింటెనెన్స్ ఫ్రీ ఉంటుందని. ఓవరాల్ కలెక్షన్ అంతా డీటెయిలింగ్గా చూపిస్తాను, చూసేసేయండి.